Hello friends, welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈరోజు చూస్తాం. అండ్ ఫస్ట్ నేను ఈరోజు డివైన్ ఫెమినైన్ హీలింగ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అంటే ఏంటంటే, చాలామంది వాళ్ళ అమ్మా నాన్నకు భయపడి వాళ్ళు చెప్పిన సంబంధాలు చేసుకుంటున్నారు. కానీ ఆ వచ్చిన వాళ్ళు వీళ్ళని నరకం చూపిస్తూ ఉన్నారు. చాలామంది గ్యాంబ్లింగ్ వెళ్ళడం, రుమీలో ఆడడం, ఇట్లా వ్యసనాలు వ్యసనాలు ఉండేవాళ్ళు అంటే వాళ్ళ లగ్నాధిపతి నీచంలో ఉంటే వాళ్ళు వ్యసన పరులు అవుతారన్నమాట. అట్లాగా వ్యసనాలు పాలై డబ్బులు ఖర్చు చేయడం, తాగుడుకు అలవాటు పడడం, వీళ్ళని హెరాస్ చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇలాంటప్పుడు ఆ వైఫ్గా ఉండేవాళ్ళు ఏం చెయ్యాలి? వాళ్ళు ఎట్లా వాళ్ళని వీళ్ళు వాళ్ళకి భయపడి వాళ్ళకి మాట్లాడలేక, వాళ్ళకి ఎదురు చెప్పలేక, ఇంట్లో వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి చెప్పలేక మధ్యలో నలిగిపోతూ ఉన్నారు. ఇది చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంది. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే హస్బెండ్ మీద డిపెండ్ కాకూడదు. మీ లైఫ్ మీ కంట్రోల్లోకి తీసుకోవాలి. మీ లైఫ్ మీ కంట్రోల్లోకి తీసుకొని మీరు జాబ్ చేసి మీరు సంపాదించుకోవాలి. ఇంకా వాళ్ళతో ఏ దేనికి వాళ్ళ దగ్గర ఎదురు చూడకూడదు మీరు అస్సలకి. అట్లాగ అయిపోవాలి, don't care లాగా అయిపోవాలి. వీలైతే డైవర్స్ తీసేసుకోండి. ఇట్లాంటి వాళ్ళతో లైఫ్ లాంగ్ మా ఉండాలంటే కష్టం కదా. ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉండే ఒక అమ్మాయి చాలా బాధపడుతుంది, మానసికంగా చాలా కుంగిపోయి ఉంటుంది, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా ఉంటుంది. కొంతమంది ఇళ్లల్లో చదివించకుండా మ్యారేజ్ చేసేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు జాబ్కి వెళ్ళలేరు, ఇక్కడ ఉండలేరు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే డివైన్ ఫెమినైన్ హీలింగ్ చెప్తాను. ఇది రోజు మీరు ప్రాక్టీస్ చేశారంటే మీలో ఒక ధైర్యము, ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అయితే పెరుగుతుంది. మీరు ఏం చేయాలో మీకు తెలుస్తుంది అనమాట. అందుకే నేను ఇది ఈరోజు చెప్పబోతున్నాను, డివైన్ ఫెమినైన్ హీలింగ్ అనమాట. ఇది ప్రారంభం అంటే స్వీయ గుర్తింపు. మీకు ఎలాంటి డ్రీమ్ ఉంది లైఫ్లో, మీరు ఏం అవ్వాలనుకుంటా ఉన్నారు, మీలో ఉండే టాలెంట్స్ ఏంటి, మీలో ఉండే స్కిల్స్ ఏంటి, ఫస్ట్ మీరు అది రికగ్నైజ్ చేయండి. మీలో ఏం టాలెంట్ ఉంది, మీకు ఏమేం పనులు వచ్చు, మీరు ఏం చేయగలరు, ఇవన్నీ ఒక లిస్ట్ రాసుకోండి. ఏ ఇప్పుడు ఏ రంగంలో పోతే నేను షైన్ అవుతాను, ఏది నాకు ఇంట్రెస్ట్, ఏది చేస్తే నాకు ఒక గుర్తింపు వస్తుంది, నేమ్ అండ్ ఫేమ్, పలుకబడి, మనీ, ఇవన్నీ నేను ఏం చేస్తే వస్తుంది అనేది ఒక లిస్ట్ రాసుకోండి. దాంట్లో మీకు బాగా నచ్చేదే తీసుకొని దాంట్లో మీరు బాగా స్కిల్స్ డెవలప్ చేసుకోండి. ఓకే, క్వశ్చన్స్ రాసుకోండి. నెంబర్ వన్, నేను నా అంతరాత్మను గుర్తు చేసుకుంటున్నాను. నేను దైవీ శక్తి స్వరూపిడిని. శక్తి, సృష్టి, ప్రేమ, తృప్తి ఇవన్నీ నాలో ఉన్నాయి. నేను చాలా ఎనర్జెటిక్ పర్సన్ని. అంటే లేడీసే కదా ప్రతి సృష్టి అనేది చేస్తారు. ఈ సృష్టి చేసే శక్తి కూడా నాలో ఉంది. నాలో ప్రేమతత్వం ఉంది. నా మౌనాన్ని నేను విడిచిపెడుతున్నాను. నెంబర్ త్రీ, నా మౌనాన్ని నేను విడిచిపెడుతున్నాను. నెంబర్ ఫోర్, నా అసలు రూపాన్ని గుర్తు చేసుకుంటున్నాను.
నేను అందరికీ ఒక మార్గదర్శిగా ఉండాలి. నెంబర్ ఫైవ్, నాకు ఇంకా బాధ కలిగిస్తున్న మానసిక గాయాలు ఏంటి రాసుకోండి. దాని కింద మీకు ఇంకా మిమ్మల్ని బాధ పెడుతున్న మానసిక గాయం ఏంటి. నెంబర్ సిక్స్, ఎవరి మాటలు నన్ను బలహీనపరుస్తున్నాయి. నేను నెంబర్ సెవెన్, నేను ఎందుకు అందరిలో మాట్లాడలేకపోతున్నాను అది రాసుకోండి. దానికి ఏంటి రీజన్? మీకు టాలెంట్ లేకనా, లేకపోతే ఎవరితో ఎవరికైనా మీరు భయపడుతున్నారా? ఇవన్నీ రాసుకోండి. ఎందుకు భయపడుతున్నారు, what is the reason? మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంటే ఫైనాన్షియల్గా మీరు స్ట్రెంగ్త్గా లేకపోవడం వలన ఏది రీజన్స్ రాసుకోండి దాని కింద. ఆ తర్వాత నెంబర్ ఎయిట్, గత గాయాలను గుర్తు చేసుకోండి. మీ లోపల ఉండే గాయాలు మీకు ఇంకా మిమ్మల్ని ఏమేం బాధ పెడుతున్నాయి మీ లైఫ్లో అనేది ఒక లిస్ట్ రాసుకోండి. వాటి నుంచి ఎలా బయటకు రావాలి, హీలింగ్ ఎలా చేయాలనేది చూస్తాం. ఇప్పుడు హీలింగ్ దశ, ఆ గాయాల నుంచి విముక్తి అనమాట. ఈ హీలింగ్ దశలో నెంబర్ వన్ రాసుకోండి. నా హృదయంలోని పాత గాయాలను గుర్తించి ప్రేమతో విడిచిపెడుతున్నాను. ఆ గాయాలు నేను విడిచిపెడుతున్నాను. నెంబర్ టూ, నాకు నష్టం చేసిన వారిని నేను క్షమిస్తున్నాను. ఎందుకంటే అది నా కోసమే. ఎప్పుడు వాళ్ళ మీద ఒక ద్వేషం, పగ అట్లా పెట్టుకుంటే మన గురించి ఆలోచించుకునే దానికి టైం ఉండదు. అందుకని వాళ్ళని నేను విడిచిపెడుతున్నాను. నా శరీరం, నా భావాలు, నా ఆత్మ ఇవన్నీ దైవతత్వానికి అర్థం. నేను నా అంతరాత్మ చెప్పేది వింటున్నాను. నేను ఇప్పుడు ఏమి విడిచిపెట్టాలనుకుంటున్నానో అది ఒక లిస్టు రాయండి. మీకు ఏది బాధ కలుగుతుందో అది మీరు విడిచిపెట్టేసేయాలి. నన్ను హీలింగ్ దిశగా నడిపే అంతర్శక్తి ఏంటి? నాకు నిజంగా ఏ రకమైన ప్రేమ కావాలి? నాకు ఒక ఓదార్పు కావాలా, లేకపోతే ఒక సానుభూతిగా ఎవరన్నా మాట్లాడాలా, లేకపోతే అంటే మీతో ప్రేమగా ఎవరన్నా మాట్లాడాలనుకుంటున్నారా, మీకు ధైర్యాన్ని ఎవరన్నా ఇవ్వాలి, కాన్ఫిడెంట్ ఎవరన్నా ఇవ్వాలనుకుంటున్నారా, అలాంటి ఫ్రెండ్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా? ఇవన్నీ మీరు ఒక లిస్ట్ లాగా రాసుకోండి. మీరు మీ లైఫ్లో ఏం జరగాలని మీరు కోరుకుంటున్నారు అనేది రాసుకోండి. అప్పుడు మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఆ గాయాల నుంచి మీరు ఎలా బయటపడాలో మీకే తెలుస్తుంది. ఓకే, ఇది డివైన్ హీలింగ్ అనమాట. రేపొచ్చి పునర్జన్మ, రీబర్త్ గురించి చెప్తాను. అంటే ఎట్లా మీరు ఎనర్జెటిక్గా మారేదనేది రేపు వేరే వీడియోలో చెప్తాను. ఓకే, ఇప్పుడు మీ person మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. Please angels give me accurate reading. Me person మీ గురించి ఏమనుకుంటున్నారు?
ఇర్రీప్లేసబుల్, మిమ్మల్ని రీప్లేస్ చెయ్యలేను అని మీ person అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే the way you love can never be matched. నువ్వు ఇచ్చినంత ప్రేమ ఈ ప్రపంచంలో నాకు ఇంకెవ్వరు ఇవ్వరు అని మీ person అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని రీప్లేస్ చేయలేకపోతున్నారు. Conversation, I want to call you and hear your voice. మీకు కాల్ చేసి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు మీ person. Okay. Escape, I left when things got hard. మీ ఇద్దరి మధ్య అంతగా మంచిగా సంబంధాలు లేనప్పుడు, అంటే మీ ఇద్దరి మధ్య ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు తను మీ లైఫ్లోంచి ఎస్కేప్ అయిపోయారు. కానీ ఇప్పుడు వచ్చి మీతో మాట్లాడాలి, మీ వాయిస్ వినాలి, మీకు ఎవ్వరు, మీరు ఇచ్చిన ప్రేమకి ఎవ్వరు మ్యాచ్ కారు, అంటే మీరు ఇచ్చినంత ప్రేమ ఇంకెవ్వరు ఇవ్వలేరు అని మీ person అనుకుంటా ఉన్నారు. Unfinished business, we still have things to resolve and discuss. మీ ఇద్దరిది అన్ఫిని అన్ఫినిష్డ్ బిజినెస్, మీ ఇద్దరు కలిసి ఇంకా ట్రావెల్ చేయాల్సింది ఉంది అని మీ person అనుకుంటా ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ person గురించి? మీరు మీ person గురించి ఏమనుకుంటున్నారు? Reciprocity, I want to have equal give and take. మీరెంత ప్రేమిస్తున్నారో అంత ప్రేమ మీ person దగ్గర నుంచి కావాలనుకుంటున్నారు. మీ పర్సన్తో రీయూనియన్ కావాలి. We will always come back to each other అంటున్నారు. మనం తప్పకుండా మళ్ళీ కలుస్తాం, రీయూనియన్ అవుతామని మీరు అనుకుంటా ఉన్నారు. And shadow side, you made me realize my flaws. మీ తప్పులు తెలుసుకునేటట్లు మీ person చేశారు అని మీరు అనుకుంటా ఉన్నారు. And hope, I haven't given up on us yet. ఇంకా మీరు నమ్మకాన్ని వదిలిపెట్టలేదు, ఎప్పటికన్నా మీ person మీ దగ్గరకు వస్తారు అని మీరు నమ్ముతా ఉన్నారు. ఓకే, ఇద్దరు వచ్చి ఒకరినొకరు మిస్ అవుతా ఉన్నారు. అండ్ ఏదో ఒక నిజం చెప్పాలి అని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. మీ person మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారో టెర్రో కార్డ్స్ చూస్తాం. మీ person మీ గురించి ఏం ఆలోచిస్తా ఉన్నారు? ఈ ప్రపంచంలో మీరు ఇచ్చినంత ప్రేమ తనకెవ్వరు ఇవ్వరు అని అనుకుంటున్నారు. నువ్వు ఇచ్చినంత కేర్, ప్రేమ నాకెవ్వరు ఇవ్వరు, నీ వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం, నీతో మాట్లాడాలనుంది అని మీ person అడుగుతున్నారు మిమ్మల్ని. నీకు నేను ఎప్పుడు సపోర్ట్గా ఉండాలో అప్పుడు సపోర్ట్ లేకుండా నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయాను అని చెప్తా ఉన్నారు. మీ ఇద్దరు ఇంకా చాలా డిస్కస్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య అని మీ person అంటున్నారు. నేను ఇంకా నీతో మాట్లాడాలి, నీకు ఇంకా ఒక నిజం చెప్పాలి, నేను నేను చాలా మిస్ అవుతా ఉన్నాను అని మీ person అంటా ఉన్నారు. మీరేమంటే మీ పర్సన్తో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. తను మిమ్మల్ని దూరంగా పెట్టడం వల్ల మీ తప్పులేంటో మీరు తెలుసుకున్నారనుకుంటున్నారు. కానీ మీరు నమ్మకాన్ని అయితే వదిలిపెట్టలేదు. ఇంకా మీ person మీ దగ్గరకు వచ్చేస్తారని మీరు నమ్ముతా ఉన్నారు. మీ person ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
Wow! Two of cups, unconditional love. ఇంత ప్రేమిస్తున్నారేంటి మీ person? మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీ ఇద్దరు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అను అనుకుంటున్నారు. క్లైమేట్. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీతో ఉంటే తను చాలా కంఫర్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. మీ గురించి తను ఎంత పోరాటమైనా చేస్తారు తన చుట్టూ ఉండే వాళ్ళతో. అండ్ మీకు జస్టిస్ ఇవ్వాలి, మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు మీ person. అండ్ మీరేమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారు మీ person గురించి? మీ పర్సనే మీ సన్షైన్ అనుకుంటా ఉన్నారు. తనే మీ లైఫ్ని బ్రైట్ చేస్తారు. తనతో ఉంటే మీరు ఒక చిన్న చిన్న అంటే మీ యంగ్ ఏజ్కి వెళ్ళిపోతారు. మీలో ఉండే ఇన్నర్ చైల్డ్ బయట వచ్చేస్తుంది. హ్యాపీగా మీ పర్సన్తో మాట్లాడగలరు మీరు. మీ పర్సన్తో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. Six of cups. Me person మీకు చిన్నప్పుడు ఫ్రెండ్ కూడా అయ్యుండొచ్చు ఈ person. మీ పర్సన్తో రీయూనియన్ కావాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. కానీ మీ person మీ లైఫ్లోకి వస్తారా లేదా అని తెలియటం లేదు మీకు. యాక్షన్ అయితే మీరేం తీసుకోవటం లేదు. మీ పర్సన్ని మీరు ప్రేమిస్తున్నారు, మీ person ప్రేమిస్తున్నారు, కానీ మీరు యాక్షన్ తీసుకోవటం లేదు. కానీ మీ person మీకోసం అందరితో పోరాడేదానికి కూడా సిద్ధమవుతా ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు డివైన్ లవ్ అనుకుంటా ఉన్నారు. ఇది ఇద్దరు మాట్లాడాలి, కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని ఇద్దరికీ ఉంది. కానీ ఇద్దరు యాక్షన్ తీసుకోవటం లేదు. ఎందుకు? What what happen? ఇద్దరికి సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. కానీ మీరు కేర్ చేయటం లేదని మీ person అనుకుంటున్నారు, మీ person కేర్ చేయటం లేదని మీరు అనుకుంటా ఉన్నారు. కానీ ఇద్దరు ఒకరినొకరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ వర్క్స్ మీరు చేసుకుంటా ఉన్నారు. మీరు మాట్లాడతారో లేదో అనుకుంటున్నారు. ఇద్దరు లైఫ్లో థర్డ్ పార్టీ ఉందేమో అని ఇద్దరు అనుమానిస్తూ ఉన్నారు. అది మాట్లాడకుండా కొన్ని రోజులు గ్యాప్ వచ్చేటప్పటికి ఎక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమోనని డౌట్ వచ్చేస్తూ ఉంది. ఓకే, ఈ కార్డ్స్లో చూస్తాం మీ person ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు. లవ్ మెసేజ్, మీకు లవ్ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీ person. Off and on situation, మిమ్మల్ని గోస్ట్ చేస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు, తనను తను ప్రేమించుకుంటా ఉన్నారు. అండ్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు ఇలా చేసిన దానికి. అండ్ మీరేమనుకుంటా ఉన్నారు? మీరు మీ పర్సన్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, మీ person పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. మీరు చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉన్నారు. మీ person కానీ మీరు కానీ పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా కేసు డీల్ చేస్తూ ఉండొచ్చు. మీరు అనుకుంటా ఉన్నారు మీ person ఏదో మీ person police స్టేషన్లో ఏదో కేసు ఉన్నట్టుంది అని మీరు అనుకుంటున్నారు. లేదా మీ person పోలీస్ ఆఫీసర్ కూడా అయి ఉండొచ్చు, ఆర్ ఆర్మీ. సీక్రెట్ అకౌంట్స్లో మీ పర్సన్ని మీరు ఫాలో అవుతూ ఉన్నారు.
ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు I love you చెప్పాలనుకుంటా ఉన్నారు. ఒకరినొకరు మిస్ అవుతున్నారు. I love you, I miss you. సూపర్గా వచ్చింది కదా cards. Okay, what is your person past, present, future? What is your person past, present, future? Past, present, future. పాస్ట్లో చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడైతే ఒక క్లారిటీ కావాలి తనకు అనుకుంటున్నారు. ఫ్యూచర్లో స్ట్రెంగ్త్ అవుతారు. సైకలాజికల్గా, ఫిజికల్గా ఫ్యూచర్లో స్ట్రెంగ్త్ అవుతారు. ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ చేస్తారు మీ person. What is your past, present, future? మీరు పాస్ట్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉండారు. ఇప్పుడైతే ట్రాప్డ్ ఫీల్ అవుతా ఉన్నారు. ఫ్యూచర్లో వావ్, లవర్స్ కార్డ్. మీ సో మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. మీ person ఈ రిలేషన్షిప్ స్ట్రెంత్ అయ్యేటట్టు చేస్తారు. మీరు మీ పర్సన్ని కలుసుకుంటారు. క్లైమ్ చేయండి. ఓకే, ఎన్ని రోజుల్లో మీ person మిమ్మల్ని కలుసుకుంటారు? ఎన్ని రోజుల్లో మీ person మీతో మాట్లాడతారు? ఫస్ట్ మాట్లాడితే కదా కలుసుకునేదానికి. ఎన్ని రోజుల్లో మీ person మీతో మాట్లాడతారు? ఎన్ని రోజుల్లో మీ person మీతో మాట్లాడతారు? త్రీ వచ్చింది. త్రీ డేస్ are three వీక్స్లో మీ person నుంచి మీకు కాల్ వస్తుంది. ఇప్పుడైతే చాలా బాధపడుతున్నారు మీ person. త్వరలో మీకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు మీ person. Three days or three weeks three days or three వీక్స్లో me person నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ person మేషరాశి person అయితే డెసిషన్, నిర్ణయం తీసుకోవాలనుకుంటా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ గురించి ఒక నిర్ణయానికి రావాలనుకుంటా ఉన్నారు. మీ person వృషభ రాశి అయితే soul connection, no expectations, purely loves you. A expectation లేకుండా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ person మిథున రాశి అయితే I'm the happiest be when I'm with you. నీతో ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటాను అంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే మీ ఫ్రెండ్స్ మనల్ని చూసి జలస్, అసూయ పడతా ఉన్నారు, జాగ్రత్తగా ఉండు అంటున్నారు. మీ person సింహరాశి అయితే fresh start, I'm in love with you, will you be mine అంటున్నారు. నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను, నువ్వు నాతో ఉంటావా అంటున్నారు. అండ్ మీ person కన్యా రాశి అయితే నీకు డిఫికల్ట్ టైంలో కూడా నేను నీకు హెల్ప్ చేస్తాను, నీ కష్టకాలంలో కూడా నేను నీకు హెల్ప్ చేస్తాను అంటున్నారు. మీ person తులారాశి అయితే నిన్ను ప్రేమించడమే నాకు శ్వాసించడం లాంటిది, ఇది ఎలా దాన్ని ఆపుతాను అంటున్నారు. అండ్ మీ person వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించిన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుంటా ఉన్నారు. మీ person ధనస్సు రాశి అయితే I'm the luckiest person, thank you for coming in my life. నా లైఫ్లో ఉండ నువ్వు నా లైఫ్లో ఉండడమే నా అదృష్టం అని అంటా ఉన్నారు మీ person. మీ person కుంభరాశి అయితే my day starts with your smile, be mine only అంటున్నారు. నీతోనే నా డే స్టార్ట్ అవుతుంది, నువ్వు నాతోనే ఉండు అంటున్నారు. మీ person కుంభరాశి అయితే నీ బిహేవియర్ వల్లే నువ్వు నన్ను కోల్పోయావు అని అంటున్నారు. మీ person మీనరాశి అయితే acceptancy, I accept you with all your flaws, you are my world. నువ్వే నా ప్రపంచం, నీ తప్పులన్నింటినీ నేను క్షమిస్తున్నాను అని మీ person అంటా ఉన్నారు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ person ఏమనుకుంటున్నారంటే ఈ ప్రపంచంలో మీరు ఇచ్చినంత ప్రేమ తనకి ఎవ్వరు ఇవ్వరు, మీరే కావాలి తనకి అని అనుకుంటా ఉన్నారు. This the reading for all signs. ఇప్పుడు నేను స్విచ్ వర్డ్ ఒకటి చెప్తాను. ఇది వచ్చి స్విచ్ వర్డ్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మీకు ఒక ఎఫర్మేషన్ లాగా అనమాట. త్వరగా మీ person మీ లైఫ్లోకి వచ్చేదానికి నేను ఇది చెప్తా ఉన్నాను, ఒక మంత్రం లాగా అనమాట. Please universe send my person in my life, send my person with pure love అని కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. మీకు వేదిక్ ఆస్ట్రాలజీలో ప్లస్ టారోట్ కార్డ్ రీడింగ్లో రెండిట్లో నేను మీకు రీడింగ్ ఇస్తాను. అంటే మీకు వేదిక్ ఆస్ట్రాలజీ కావాలంటే ట్వంటీ మినిట్స్ ఆడియో ఉంటుంది, ప్లస్ టెన్ మినిట్స్ ఈ వీడియో ఉంటుంది అనమాట. మీకు ఎలా కావాలంటే అలా టెరో రీడింగ్ ఉంటుంది, ప్లస్ వేదిక్ ఆస్ట్రాలజీ ఆడియో ఉంటుంది. మీకు కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో పెట్టండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.